అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుత రోజుల్లో మనలో చాలామంది ఎన్నో రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. మన ఆయుర్వేద గ్రంథాలలో వివరించబడిన కొన్ని అద్భుతమైన ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రూపాయి ఖర్చు లేకుండా మన వంటింట్లో దొరికే పదార్థాలతోనే మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మీకున్న అనారోగ్య సమస్యలకు చక్కనైన ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మెంతులు మన ఆరోగ్యానికి చాలా మంచివి. అధిక బరువుతో బాధపడేవారు ఒక గ్లాసు నీటిలో కొంచెం మెంతి పొడి కలిపి ప్రతిరోజు ఉదయాన్నే తాగండి. శరీరంలో ఉన్న చెడు కొవ్వు కరిగి ఆరోగ్యంగా బరువు తగ్గుతారు. అధిక పొట్ట కూడా కరిగిపోతుంది. అలాగే ఒక స్పూన్ జీలకర్ర పొడిని పెరుగులో కలిపి తిన్నా త్వరగా బరువు తగ్గుతారు. అలాగే ప్రస్తుత రోజుల్లో చాలామందికి శరీరంలో రక్తం తక్కువగా ఉంటుంది. అలాంటి వారు ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. శరీరంలో రక్తం పెరుగుతుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొబ్బరిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కొబ్బరి ముక్కను తింటే గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే మతిమరుపు సమస్యలు దూరమవుతాయి. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి ఆహారం జీర్ణం కాక విరోచనాలు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక గ్లాసు మజ్జిగలో అల్లం తురుము వేసుకొని తాగండి. వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. అలాగే వాంతులు అవుతున్నప్పుడు ధనియాలను నీటిలో నానబెట్టి ఆ నీటిని తాగితే వెంటనే వాంతులు తగ్గిపోతాయి. కిస్మిస్లు మన ఆరోగ్యానికి చాలా మంచివి. గుప్పెడు కిస్మిస్లను రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే తినాలి. నరాలకు బలం చేకూరుతుంది. మలబద్ధక సమస్యలు కూడా తొలగిపోతాయి. జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ముఖ్యంగా సంతానం లేని మహిళలు నానబెట్టిన కిస్మిస్లు తింటే అండాశయంలో లోపాలు తొలగిపోయి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే చిన్నపిల్లలకు కిస్మిస్లు తినిపిస్తే ఎదుగుదల బాగుంటుంది. తెలివితేటలు కూడా పెరుగుతాయి. ఇక తెల్ల నువ్వులు మన ఆరోగ్యానికి చాలా మంచివి. ప్రతిరోజు ఒక స్పూన్ నువ్వులు తింటే గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. అలాగే షుగర్ వ్యాధులు కూడా తగ్గుతాయి. నువ్వులు తింటే జుట్టు కూడా బాగా పెరుగుతుంది. ఇక విపరీతమైన కీళ్ళ నొప్పులతో బాధపడేవారు జామకాయను ఎక్కువగా తినండి. అలాగే కడుపుబ్బరం, కడుపులో మంట ఉన్నవారు జామకాయను తినండి. అలాగే పంటి నొప్పితో బాధపడేవారు జామ ఆకులు నమలండి. పంటి నొప్పి వెంటనే తగ్గిపోతుంది. అలాగే నెయ్యి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. నెయ్యి తింటే త్వరగా బరువు పెరుగుతారని మనలో చాలామంది అపోహ పడతారు. కానీ ప్రతిరోజు ఉదయాన్నే ఒక స్పూన్ నెయ్యి తింటే త్వరగా బరువు తగ్గుతారు. అలాగే ఆకలి వేయకుండా ఉంటుంది. ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యి తింటే చర్మం నిగారింపుగా తయారవుతుంది. ముఖం పైన ముడతలు కూడా తొలగిపోతాయి.
శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు తప్పనిసరిగా ఒక స్పూన్ నెయ్యి తినండి. కీళ్ళ నొప్పుల సమస్యలు, నడుము నొప్పుల సమస్యలతో బాధపడేవారు నల్ల ద్రాక్ష పండ్లను ఎక్కువగా తినాలి. తరచూ నల్ల ద్రాక్ష పండ్లు ఎక్కువగా తింటే కీళ్ళ నొప్పి సమస్యలు, నడుము నొప్పి సమస్యలు వెంటనే తగ్గుతాయి. ఇక ఉదయం నిద్రలేవగానే పరగడుపున మంచినీళ్లు తాగాలి. ఖాళీ కడుపుతో మంచినీళ్లు తాగితే పెద్ద పేగు శుభ్రపడి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. పెరుగు మన ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ రాత్రి సమయంలో మాత్రం పెరుగు తినకూడదు. రాత్రిపూట పెరుగు తింటే అజీర్తి సమస్యలు ఏర్పడతాయి. ఇక ప్రస్తుత రోజుల్లో మన వయసుతో సంబంధం లేకుండా షుగర్ వ్యాధులు పెరిగిపోతున్నాయి. ప్రతిరోజు గుమ్మడి గింజలు తింటే జీవితంలో షుగర్ వ్యాధులు రాకుండా ఉంటాయి. అలాగే రాత్రి సమయంలో సరిగ్గా నిద్ర పట్టకపోతే గుమ్మడి గింజలు తినండి, వెంటనే నిద్ర పడుతుంది. అలాగే తల వెంట్రుకలు ఊడకుండా జుట్టు బాగా పెరగాలంటే క్రమం తప్పకుండా గుమ్మడి గింజలు తినండి. ఇక చాలామంది ఆడవారికి నెలసరి సమయంలో కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు దాల్చిన చెక్కను ఎక్కువగా తినండి. దాల్చిన చెక్క తినలేని వారు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో దాల్చిన చెక్క పొడి కలిపి తాగండి. నెలసరి సమయంలో కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. అలాగే షుగర్ వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. ఇక పాలకూర తినడం ద్వారా కంటి చూపు మెరుగుపడుతుంది. ఐరన్ ఎక్కువగా ఉండే పాలకూరను తింటే శరీరంలో రక్తం పెరుగుతుంది, ఎముకలు కూడా దృఢంగా మారుతాయి. కాబట్టి వారానికి 2 సార్లు పాలకూరను ఖచ్చితంగా తినండి. అలాగే మనలో చాలామందికి ఛాతీ నొప్పి వస్తూ ఉంటుంది. ఛాతీ నొప్పి వచ్చినప్పుడు ఒక చిన్న అల్లం ముక్కను నోట్లో పెట్టుకొని మెల్లగా చప్పరించండి. ఛాతీ నొప్పి త్వరగా తగ్గిపోతుంది. ఇక ప్రతిరోజు అరటిపండు తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బాగా నీరసంగా ఉన్నప్పుడు వెంటనే ఒక అరటిపండు తినండి. వెంటనే నీరసం తగ్గి శక్తి లభిస్తుంది. అరటిపండు తినడం ద్వారా కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. అలాగే జీర్ణ సమస్యలు దూరమవుతాయి. అయితే తలనొప్పి ఉన్నవారు, అలాగే ఎలర్జీ సమస్యలతో బాధపడేవారు అరటిపండు తినకూడదు. అలాగే కాలిన గాయాలపైన అరటి తొక్కతో మర్దన చేస్తే కాలిన గాయాలు వెంటనే తగ్గుతాయి. అలాగే ముఖం పైన మొటిమలు ఉన్నవారు కూడా అరటి తొక్కతో మర్దన చేసుకోండి. చర్మం పైన మొటిమలు వెంటనే తగ్గుతాయి. అదేవిధంగా అరటి తొక్కతో దంతాలు తోముకుంటే దంతాలు తెల్లగా మారుతాయి. ఇక విపరీతమైన నడుము నొప్పితో బాధపడేవారు ఆవ నూనె మరియు నువ్వుల నూనెను వేడి చేసి నడుముకు మర్దన చేసుకోండి. నడుము నొప్పి త్వరగా తగ్గిపోతుంది. నడుము నొప్పితో బాధపడేవారు మినుములు ఎక్కువగా తినాలి. యాలకులు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచివి. యాలుక్కాయ తింటే వెంటనే నీరసం తగ్గుతుంది. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి నోట్లో నీళ్లు ఊరడం, వికారంగా అనిపించడం, వాంతులు అవ్వడం జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు వెంటనే ఒక యాలుక్కాయను తినండి. ఇక విపరీతమైన కడుపు నొప్పి వచ్చినప్పుడు వెంటనే పుదీనా ఆకులు తినాలి. కడుపు నొప్పి వెంటనే తగ్గిపోతుంది. పుదీనా ఆకులు తినడం ద్వారా ఎలర్జీ సమస్యలు కూడా తగ్గుతాయి. ఇక బీపీ సమస్యలతో బాధపడేవారు కొత్తిమీరను ఎక్కువగా తినండి.
కొత్తిమీర తినడం ద్వారా కాళ్లకు తిమ్మిర్లు రాకుండా ఉంటాయి. తులసి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు తులసి ఆకులు తింటే జీవితంలో క్యాన్సర్ వ్యాధులు రాకుండా ఉంటాయి. అలాగే తులసి నీళ్లు తాగితే వైరల్ జ్వరాలు వెంటనే తగ్గుతాయి. బాగా జలుబు చేసి ముక్కు కారుతూ ఉన్నప్పుడు పెరుగులో బెల్లం కలిపి 2 పూటలా తినండి, వెంటనే జలుబు తగ్గిపోతుంది. అలాగే మైగ్రేన్ తలనొప్పితో బాధపడేవారు నెయ్యిలో బెల్లం కలిపి తింటే వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత 2 లవంగాలు నోట్లో వేసుకొని చప్పరిస్తే గ్యాస్ట్రిక్ సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే మనలో చాలామంది నరాల నొప్పులతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ప్రతిరోజు ఉదయాన్నే ఒక వెల్లుల్లి రెమ్మను తినండి. నరాల నొప్పులు వెంటనే తగ్గుతాయి. అలాగే కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. వెల్లుల్లిని బాగా దంచి వేడి పాలలో కలిపి తాగితే 10 రోజుల్లోనే కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. వెల్లుల్లి తినడం ద్వారా టైఫాయిడ్ జ్వరం కూడా త్వరగా తగ్గిపోతుంది. అలాగే వెన్ను నొప్పితో బాధపడేవారు అల్లం పేస్ట్తో మర్దన చేస్తే వెన్ను నొప్పి త్వరగా తగ్గిపోతుంది. తెల్ల జుట్టు నల్లగా మారాలంటే ఉల్లిపాయను మెత్తగా నూరి తలకు రాసుకోండి. తెల్ల జుట్టు వెంటనే నల్లగా మారుతుంది. ఇక బీపీ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు గోరువెచ్చని నీళ్లను ఎక్కువగా తాగాలి. తద్వారా బీపీ సమస్యలు కంట్రోల్లో ఉంటాయి. ఇక భోజనం చేసిన తర్వాత వెంటనే టీ తాగకూడదు. అలా తాగితే కడుపులో ఎక్కువగా యాసిడ్ రిలీజ్ అయ్యి జీర్ణ సమస్యలు ఏర్పడతాయి. అలాగే భోజనం చేసిన తర్వాత వెంటనే స్నానం చేయకూడదు. అలా చేస్తే శరీరంలో రక్త సరఫరా మందగిస్తుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారికి వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా ఉంటుంది. అలాంటి ఆడవాళ్ళు ప్రతిరోజు కొంచెం జీలకర్రను తినండి. తెల్లబట్ట రోగం వెంటనే తగ్గిపోతుంది. తలలో చుండ్రు సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెలో నిమ్మరసం కలిపి తలకు పట్టించి అరగంట తర్వాత తల స్నానం చేయండి. వెంటనే చుండ్రు సమస్యలు తగ్గిపోతాయి. ఉసిరికాయ మన ఆరోగ్యానికి అమృతంలా పనిచేస్తుంది. ప్రతిరోజు ఒక ఉసిరికాయ తింటే శరీరం బలంగా తయారవుతుంది. ఎలాంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. ఇక గ్యాస్ట్రిక్ సమస్యలు అలాగే ఎసిడిటీ సమస్యలతో బాధపడేవారు వాము నీళ్లు తాగండి. అలాగే గొంతు నొప్పితో బాధపడేవారు నిమ్మరసంలో తేనె కలిపి తాగితే గొంతు నొప్పి వెంటనే తగ్గిపోతుంది. పచ్చి బఠానీలు, పప్పు దినుసులు, మొలకెత్తిన పెసర్లు, బాదం పప్పులు, ఆకుకూరలు ఇలాంటి ఆహార పదార్థాలు ఎక్కువగా తింటే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న ఆరోగ్య చిట్కాలను పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.